హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Devara April 5, 2024 విడుదల కావాల్సి ఉందని గుర్తు చేసుకున్న ఎన్టీఆర్ అభిమానులకు నిరాశ మళ్ళీ ఎదురైంది. వేసవి సీజన్ అనుకూలత మరియు చాలా సెలవులు రావడంతో సంవత్సరంలో ఉత్తమ విడుదల తేదీ సమయం కావడంతో అభిమానులు నిజంగా ఉత్సాహంగా ఉన్నారు. ఏప్రిల్ 5న దేవర వచ్చి ఉంటే దేశవ్యాప్తంగా సంచలనం అయ్యేది. ఉగాది, రంజాన్, అంబేద్కర్ జయంతి మరియు శ్రీరామనవమి వంటి సెలవులు వారాంతరాల్లో కూడా ఉన్నాయి. కానీ అది అక్టోబర్కు వాయిదా పడింది మరియు విజయ్ దేవరకొండ యొక్క ఫ్యామిలీ స్టార్ ఏప్రిల్ 5న దాని స్థానంలో నిలిచింది. ఈరోజు ఏప్రిల్ 5న అభిమానులు విచారంగా ఉన్నారు, ఎందుకంటే దేవర విడుదలైతే రికార్డులను బద్దలు కొట్టేదని భావిస్తున్నారు. ఇది పాన్ ఇండియా స్థాయిలో భారీ హిట్ అయ్యేదని మరియు ఇతర హీరోలు దాని రికార్డులు క్రాస్ చేయడానికి చాలా సమయం పట్టిందని వారు భావిస్తున్నారు. గోల్డెన్ ఛాన్స్ మిస్ అయిందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu industry news. జై Telugu industry, జై ఎన్టీఆర్.